హాయ్ అన్న, నమస్తే. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు శ్రీ లక్ష్మీ kambagiri Swamy దేవస్థానానికి వచ్చాము. వాటర్ ట్యాంకు ఇప్పుడు కొత్తగా పడిన రూములు చూడండి మూడు. ఇప్పుడు చూస్తుంది మనం రైట్ సైడ్లో తేరు. తేరు మొత్తం రిపేర్ కంప్లీట్ అయ్యింది. పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీ kambagiri Swamy తిరునాళ్ళ బాగా జరుగుతుంది. తేరు రథోత్సవం కూడా లాగుతారు. ఎందుకంటే ఇంతకుముందు తేరు రిపేర్లో ఉండేది, బాగాలేదు కాబట్టి లాగట్లేదు. ఈ సంవత్సరం రథోత్సవం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం గాలిగోపురం ఎదురుగా చూస్తే రాళ్ళు రాళ్ళుగా ఉండేది, ఇప్పుడు మట్టితో అంతా క్లియర్ చేసినారు. ఇప్పుడు మనకు శ్రీ లక్ష్మీ kambagiri Swamy నూతన గుడికి ఎంట్రీ ఇదే చూడండి. స్వామివారి ఎంట్రీకి ఇలా వెళ్ళేసి మన తూర్పు నుంచి ద్వారం నుంచి వెళ్ళేటట్టు చేశారు. చూడండి శ్రీ లక్ష్మీ kambagiri Swamy గోవింద గోవింద. ఇప్పుడు ఇక్కడ చూస్తుంది గుడి లక్ష్మీదేవి అమ్మవారి గుడి. కోనేరు ఈతల లక్ష్మీ kambagiri Swamy ఉన్నారు. అటు సైడు అమ్మవారి గుడి ఉంది. ఇప్పుడు వెళ్ళే దారి సిమెంట్ రోడ్ నుంచి అట్లా వెళ్ళాలి కోనేరు నుంచి. నూతన గుడి నిర్మాణం కంప్లీట్ అయిందండి. ప్రతిష్ట, ధ్వజస్తంభం ప్రతిష్ట, కలశం శిఖరం ప్రతిష్ట కంప్లీట్ అయింది. ఇప్పుడు చూస్తుంది మనం కళ్యాణ మండపాలు కడుతున్నారు స్వామివారి విగ్రహాలకు. మన కళ్యాణం జరుగుతుంది కదా తిరునాళ్ళ రోజు, అక్కడే అండి. ఇప్పుడు తిరునాళ్ళ కల్లి అక్కడ కళ్యాణ మండపాలు రెండు కంప్లీట్ చేసేస్తారు. ఇప్పుడు మనం చూస్తుంది రాజుల కాలం నాటి కోనేరు. ఈ కోనేరు వచ్చేసేసి గాలిగోపురం ఎదురుగా మనకు రాజుల కాలం నాటి కోనేరు ఉందండి. ఇక్కడికి వచ్చానండి ఈ కోనేరుని చూపించడానికి. ఈ కోనేరు రాణులు రాజులు స్నానం చేసేవారు. ఈ గుడి ఇప్పటిది కాదండి, రాజుల నాటి గుడి. మనకు కనపడుతున్న స్క్రీన్లో రాజుల వారి గుర్రాలు కట్టేసేవారు. ఈ సత్రాలలో లైన్ బై లైన్ వరుసగా ఎన్ని గుర్రాలు ఉంటే అన్ని గుర్రాలు కట్టేసేవారు. ఇక్కడ రాజులు పరిపాలనలో గుడి కట్టించినదండి. ఇప్పుడు ఎలాగో అంత నీట్గా క్లీన్ చేసేసి రాళ్ళను కూడా ఎత్తేసి మట్టి తోలించారు తిరునాళ్ళకు అంత బాగుండాలని. ఇవన్నీ రాజుల గారి కోనేరు. అది చూడండి అక్కడ చూస్తుంది. రాజుల నాటి కాలంలోనే ఈ గుడి నిర్మించారు. ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ లక్ష్మీ kambagiri Swamy గాలిగోపురం ఎదురుగా శ్రీ లక్ష్మీ kambagiri Swamy గుడి అండి. ట్రైల్స్ ఇక్కడ కటాంజన వేపించి డెవలప్మెంట్ చేస్తున్నారు. లోపల కూడా గర్భగుడిలో కూడా టైల్స్ కనిపించారు. ఇంతకుముందు స్వామివారిని పూజించేవారు కాదు. ఇప్పుడు ప్రతిష్ట కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు నేనే లేట్గా చేశాను ఈ వీడియోని. ఈ పూర్తిగా పనులల్లా కంప్లీట్ అయ్యాయి. నిర్మాణంలో ఉన్నప్పుడు నేను ఈ వీడియో తీశాను. శ్రీ లక్ష్మీ kambagiri Swamy గుడి గాలిగోపురం ఎదురుగా ఈ గుడి ఉందండి. ఈ గుడులు రాజుల నాటి కాలంలోటివి అండి అన్నీ. ఈ గుడి నిర్మాణంలో ట్రైల్స్ అన్ని వీడియోలు తీశానని. ఇప్పుడు మనకు కనపడుతుంది తేరు, పెయింటింగ్ వేస్తున్నారు అక్కడ. ప్రతిష్ట కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫిబ్రవరి 17, 18, 19 కంప్లీట్ అయింది. మా ఛానల్లో ఈ వీడియోస్ ఉన్నాయి. నేనే లేట్గా చేశానండి వీడియోని. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఫుల్గా చూడండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ గుడిని, ఈ వీడియోని అంతా తెలియజేయాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Subscribe my channel.